Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బనానా చిప్స్. పిల్లలకి జనరల్గా చిప్స్ అంటే చాలా ఇష్టపడుతుంటారు కదా. మనం ఆలుతో చిప్స్ ఎలా ప్రిపేర్ చేస్తామో బనానాతో కూడా చిప్స్ని ఎంతో టేస్టీగా మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. డిఫరెంట్గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. అప్పటికప్పుడు చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు దానికోసం 2 అరటికాయలను తీసుకోండి. మీకు చిప్స్ ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ అరటికాయలని తీసుకోవచ్చు. ఒక బౌల్లోకి ఒక 2 గ్లాసుల వాటర్ వేయండి. ఫస్ట్ దాంట్లోకి ఒక సగం చెంచా పసుపు, ఒక సగం చెంచా సాల్ట్ వేయండి. వేసేసి ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ బనానాని మనం పైన పొట్టు తీసేసుకోవాలి. చూడండి, రెండు సైడ్లా ఇలా కట్ చేసుకోండి. ఫస్ట్ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక పీలర్తో పైన పొట్టు మొత్తం తీసేసేయండి. లేదంటే నైఫ్తో ఘాట్లు పెట్టేసి తీయడం వస్తే అలా అయినా తీయండి, లేదంటే పీలర్తో అయినా మనం పొట్టు తీసేసుకోవచ్చు. చూడండి, ఇలా మనం మొత్తం పొట్టుని ఇలా తీసేసుకోవాలి. పొట్టు తీసే ముందు మీరు చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోండి, ఎందుకంటే దీన్ని కొంచెం జిగురుగా అనిపిస్తుంది అరటికాయ. ఇలా పొట్టు తీసిన తర్వాత ఈ సాల్ట్ వాటర్లో వేసేసి పక్కన పెట్టేసేయండి. ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదండి, మనకు ఆయిల్ వేడైనంతసేపు నానితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు బనానా తీసుకొని వాటర్ పోయేంత వరకు పక్కన పెట్టండి. ఎక్కువ తడి ఉంటే ఆయిల్లో పడ్డప్పుడు ఆయిల్ చిట్లుతుంది కాబట్టి కొంచెం తడిపోయిన తర్వాత మనం ఇలా చిప్స్ని డైరెక్ట్గా ఆయిల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇలా ఇబ్బందిగా ఉంది అనుకుంటే ఇందాక పసుపు సాల్ట్ వాటర్ ఉన్నాయి కదా, దాంట్లో చిప్స్ని ప్రిపేర్ చేసుకొని తడి మొత్తం పోయిన తర్వాత ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తే మనకి ఈజీగా ఉంటుంది అని ఇలా చూపిస్తున్నాను నేను. చూడండి, మనకు క్రిస్పీగా వచ్చేంత వరకు మంటని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ చిప్స్ని మనం వేయించుకోవాలి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టాలి, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలి క్రిస్పీగా వచ్చేంత వరకు. మిగతా వాటిని కూడా అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. మరీ టైట్గా వేయకండి చిప్స్ని, కొంచెం లూజ్గానే వేయండి.
చూసారు కదా, ఇలా లూజ్గా వేసేసి స్టార్టింగ్ మనం హై ఫ్లేమ్లో పెట్టాలి మంటని, కొంచెం వేడయ్యేంత వరకు. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి వేయించుకోవాలి. అలా అయితే కలర్ ఎక్కువగా బ్రౌన్ కాకుండా మనకి మంచి కలర్ వస్తుంది. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేస్తుంది. మనకు కావాల్సినన్ని చిప్స్ని ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు దీనిపైన మిరియాల పొడి, లేదంటే మీరు చాట్ మసాలా అయినా వేసుకోవచ్చు. దీంట్లోకి కొంచెం చాట్ మసాలా, సాల్ట్ అలా వేసుకోవచ్చు. నేనైతే మిరియాల పొడి, సాల్ట్ వేస్తున్నాను. కొంచెం చిటికెడంత సాల్ట్ వేసుకోండి. మరి ఎక్కువ సాల్ట్ ఏం పట్టదు కాబట్టి కొంచెం సాల్ట్ చూసుకోండి, మీ టేస్ట్కి సరిపోయేటంత చూసుకుంటూ వేసుకోండి. చూసారు కదా, కొంచెం డిఫరెంట్గా ఎంతో టేస్టీగా అరటికాయ చిప్స్ రెడీ అయిపోయాయండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.